బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో Andhra Pradesh వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. అన్ని ప్రాజెక్టుల్లోకి వరద నీరు వచ్చి చేరుతుంది. గోదావరి, కృష్ణానదుల్లో వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అధికారుల్ని అప్రమత్తం చేస్తుంది. సీఎం చంద్రబాబు నిన్న రాత్రి కలెక్టర్లు, ఎస్పీలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించగా హోంమంత్రి అనిత ఉదయం రివ్యూ చేశారు. అధికారులు అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. రాష్ట్రంలో నిన్నటి నుంచి ఏకధాటిగా కురుస్తున్న వర్షాల ప్రభావంతో గోదావరిలో వరద ప్రవాహం అమాంతం పెరుగుతుంది. ధవళేశ్వరంలోని కాటన్ బ్యారేజీ వద్ద 10 అడుగులకు పైగా వరద నీరు చేరుతుంది. దీంతో సముద్రంలోకి 3.5 లక్షల క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. అలాగే పోలవరం ప్రాజెక్టు వద్ద కూడా వరద ప్రవాహం పెరుగుతుంది. ఉదయం స్పిల్వే వద్ద 28.8 మీటర్ల నీటి మట్టం ఉంది. ప్రాజెక్టుల్లోకి 3.27 లక్షల క్యూసెక్కుల వరద వస్తుంది. దీంతో 3 లక్షల క్యూసెక్కులకు పైగా నీటిని కిందకు వదిలేస్తున్నారు. భారీ వర్షాలతో పశ్చిమ గోదావరి నుంచి ఏజెన్సీ జిల్లాల్లో పలు గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఏజెన్సీ ప్రాంతాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. ఏజెన్సీలో కురుస్తున్న భారీ వర్షాలకు కొండవాగులు పొంగిపొర్లుతున్నాయి. అలివేరు, జల్లేరు, బైనేరు, అశ్వరావుపేట వాగు, పడమటి వాగు పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో సుమారు 20 గిరిజన గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.